హలో, ఈ వీడియోలో ఈసారి మనం కొంచెం ANNAPURNA PICTURES PVT LTD గురించి మాట్లాడుకుందామండి. నేను ఒక మూడు నాలుగు రోజుల క్రితం ఒక సీనియర్ జర్నలిస్ట్ గారి Video ఒకటి చూశానండి. ఆ వీడియోలో ఆయన ఏమిటో చాలా చాలా విషయాలు చెప్పారు. అన్నీ కూడా చాలా తప్పుగా అనిపించాయి నాకు. అందులో ఆయన చెప్తారు, అన్నపూర్ణ పిక్చర్స్లో అక్కినేని నాగేశ్వరరావు గారి ఆఖరి సినిమా విచిత్రబంధం అన్నారు. అది తప్పండి. విచిత్రబంధం పంతొమ్మిది వందల డెబ్బై రెండులో రిలీజ్ అయింది. అది కూడా Annapurna art pictures banner. Annapurna pictures private లిమిటెడ్లో అక్కినేని నాగేశ్వరరావు గారి ఆఖరి సినిమా బంగారు కలలు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఈ చిత్రం విడుదలైందండి. తర్వాత ఇంకో విషయం చెప్పారు ఆయన. అక్కినేని నాగేశ్వరరావు గారు డబ్బులు లేకపోయి దేవదాస్ సినిమాని మళ్ళీ రిలీజ్ చేశారు, డబ్బులు కావాలి ఆయన హార్ట్ ఆపరేషన్ కోసం అని చెప్పారండి. ఇది కూడా ఒక పెద్ద తప్పని నా ఉద్దేశం. ఎందుకంటే ఈ సినిమా, ఈ దేవదాస్ సినిమా మళ్ళీ రిలీజ్ చేసిన టైంకి అక్కినేని నాగేశ్వరరావు గారు హార్ట్ ఆపరేషన్ అయ్యి అమెరికాలో విశ్రాంతి తీసుకుంటున్నారండి. ఆ టైంలో ఆయన ఇండియాలోనే లేరు. ఆ టైంలోని ఆయన సీనియర్ జర్నలిస్ట్ గారు కొంచెం తేదీలు సంవత్సరాలు అటు ఇటు అయినట్టున్నాయి ఆయనకి. నాగేశ్వరరావు గారు రిలీజ్ చేసిన దేవదాసు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నవంబర్ చివరిలో వచ్చింది అనుకుంటాను. కృష్ణ గారి దేవదాసు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు డిసెంబర్ ఆరో తారీఖున రిలీజ్ అయిందండి. ఆ టైంకి అక్కినేని నాగేశ్వరరావు గారు ఇండియాలోనే లేరు. తర్వాత అక్కినేని నాగేశ్వరరావు గారు చాలా ఇంటర్వ్యూలో చెప్పారు, దేవదాసుని మేము మళ్ళీ ఎందుకు విడుదల చేసామంటే బిజినెస్ పరంగా విడుదల చేసాము, ఎందుకంటే డబ్బులు ఇచ్చి కొన్నాము కాబట్టి మళ్ళీ ఆ డబ్బులు రాబట్టుకోవాలి, ఈ సినిమా ఇంకో కొత్త సినిమా వస్తే ఇది ఈ సినిమా మళ్ళీ నడవదేమో అన్న విశేషం మీద మేము ఆ సినిమా రిలీజ్ చేసామని చాలా ఇంటర్వ్యూల్లో అక్కినేని నాగేశ్వరరావు గారు స్వయంగా చెప్పారు. కానీ మన సీనియర్ జర్నలిస్ట్ గారికి అది ఎక్కడా వినిపించినట్టు లేదు. తర్వాత అక్కినేని దేవదాసు డిఎల్ నారాయణరావు గారి దగ్గర, డిఎల్ నారాయణ గారు ఒరిజినల్ ప్రొడ్యూసర్ గారి దగ్గర ఆయన అక్కినేని నాగేశ్వరరావు గారు అన్నపూర్ణ ఎంటర్ప్రైజెస్ బ్యానర్ అనే బ్యానర్ మీద తను కొన్నారండి. తర్వాత తన ప సొంత పంపిణీ సంస్థ అన్నపూర్ణ ఫిలిమ్స్ ద్వారా ఈ సినిమాని మళ్ళీ విడుదల చేశారు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నవంబర్ చివరిలో అన్నమాట. యాక్చువల్గా అక్కినేని నాగేశ్వరరావు గారు ఈ సినిమా విడుదల సమయంలో ఇండియాలో లేలేలేరు. ఇది ఇంకొక విశేషం. ఇక దుక్కిపాటి అక్కినేని గురించి కూడా ఆయన ఇంకో విషయం చెప్పారు. అక్కినేని దుక్కిపాటి నవయుగ సంస్థలో పార్ట్నర్స్ అని చెప్పారు. అది కూడా పెద్ద బ్లండర్ అండి. నవయుగాలో అక్కినేని దుక్కిపాటి పార్ట్నర్స్ కారండి. ఎందుకంటే నవయుగ అంతా కాట్రగడ్డ శ్రీనివాసరావు గారి బంధువులే ఆ సంస్థలో అందరూ పార్ట్నర్స్. ఇది ఎవరిని అడిగినా కాట్రగడ్డ గారు మురారి గారు కానీ, తర్వాత ఇప్పుడు జి నారాయణ యాక్టర్ జి నారాయణరావు గారిని వీళ్ళు ఎవరైనా అడిగితే చెప్తారు మీకు విశేషాలు ఏ సంగతి. ఇది కూడా ఆయన ఏదో మాట్లాడేశారు, అది తనకు తెలిసినట్టు అంతా అనమాట. అంచేత ఇది తెలిసిన చూసిన తర్వాత ANNAPURNA PICTURES PVT LTD గురించి ఒక చిన్న Video చేద్దామని అనుకున్నాను నేను. అందుకోసం ఈ Video చేస్తున్నానండి. అన్నపూర్ణ పిక్చర్స్ సంస్థ గురించి, ప్రైవేట్ లిమిటెడ్ సంస్థ గురించి చెప్పుకుంటే, ఈ సంస్థ లెవెన్త్ డిసెంబర్ నైన్టీన్ ఫిఫ్టీ వన్లో ANNAPURNA PICTURES ప్రైవేట్ లిమిటెడ్ అని చెప్పి సంస్థని రిజిస్టర్ చేశారండి. ఈ సంస్థలో ఐదుగురు డైరెక్టర్లు: అక్కినేని నాగేశ్వరరావు గారు, దుక్కిపాటి మధుసూదన్ రావు గారు, నవయుగ కాట్రగడ్డ శ్రీనివాసరావు గారు, కొరటాల ప్రకాశ్రావు గారు, టీవీఎస్ సూర్యారావు గారు. అక్కినేని నాగేశ్వరరావు గారు చైర్మన్, దుక్కిపాటి మధుసూదన్ రావు గారు మేనేజింగ్ డైరెక్టర్. అంటే సంస్థ నడ సంస్థ మేనేజ్మెంట్ అంతా అక్కినేని నాగేశ్వరరావు గారు, దుక్కిపాటి మధుసూదన్ రావు గారి చేతుల్లోనూ ముఖ్యంగా ఉందన్నమాట. అదండి నవ ANNAPURNA PICTURES ప్రైవేట్ లిమిటెడ్ సంస్థ స్థాపన గురించి విశేషాలు. ఇకపోతే గమనించదగిన విశేషం మళ్ళీ నేను చెప్ప చెప్పాలనుకుంటుంది ఏంటంటే, ఇది పార్ట్నర్షిప్ ఫర్మ్ కింద రిజిస్టర్ చేయలేదు, దీన్ని ప్రైవేట్ లిమిటెడ్ సంస్థ కింద రిజిస్టర్ చేశారండి. అదొక విశేషంగా చెప్పుకోవాలన్నమాట. ఈ సంస్థ అన్నపూర్ణ సంస్థ పంతొమ్మిది వందల యాభై ఐదులో వీళ్ళు మొట్టమొదటి సినిమా దొంగరాముడు రిలీజ్ అయింది, కేవీ రెడ్డి గారి దర్శకత్వంలో. వీరు కేవీ రెడ్డి గారి కోసం వెయిట్ చేసి ఆయన ఆయన వచ్చిన తర్వాతే దొంగరాముడు సినిమా తీసి మొదటి సినిమాగా విడుదల చేశారు యాభై ఐదులో. పంతొమ్మిది వందల యాభై ఐదు నుంచి పంతొమ్మిది వందల ఎనభై ఏడు వరకు ANNAPURNA PICTURES ప్రైవేట్ లిమిటెడ్ సంస్థ పేరు మీద మొత్తం పద్దెనిమిది చిత్రాల నిర్మాణం జరిగిందండి. అందులో ఆఖరి మూడు చిత్రాల్లోనే అక్కినేని నాగేశ్వరరావు గారు నటించలేదు. తర్వాత ఇందులో పద్దెనిమిది చిత్రాల్లో తెలుగు చిత్రాలు పద్నాలుగు, తమిళ చిత్రాలు మూడు అండ్ తమిళ డబ్బింగ్ చిత్రం ఒకటి అనమాట. అంటే ఆ రోజుల్లో ఏంటంటే చలనచిత్ర పరిశ్రమ మద్రాసులోనే ఉన్నప్పుడు అక్కినేని నాగేశ్వరరావు గారు తమిళంలో కూడా యాక్ట్ చేస్తూ ఉండేవారు. అలాగే అన్నపూర్ణ వారి మొదటి చిత్రాలన్నీ కూడా ద్విభాషా చిత్రాలుగా తయారయ్యాయి. అదండి విశేషం. అందుకని చెప్పి నాలుగు తమిళ చిత్రాలు వీరి ANNAPURNA PICTURES ప్రైవేట్ లిమిటెడ్ బ్యానర్లో ఉంటాయన్నమాట. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు, ఎనభై రెండు, ఎనభై ఏడులో మూడు చిన్న చిత్రాలు తీశారు ANNAPURNA PICTURES ప్రైవేట్ లిమిటెడ్ బ్యానర్ మీద. వాటిలోనే అక్కినేని నాగేశ్వరరావు గారు నటించలేదన్నమాట. తర్వాత ANNAPURNA PICTURES ప్రైవేట్ లిమిటెడ్ private సంస్థ కావడంతో ఆ సంస్థలో వచ్చే లాభాలు ఐదుగురు డైరెక్టర్లకి వెళ్ళేవన్నమాట, వారి షేర్ షేర్ వారి షేర్ పర్సంటేజ్ బట్టి అనమాట. అది కాక అక్కినేని నాగేశ్వరరావు గారి నటన కోసము, నవయుగ కాట్రగడ్డ శ్రీనివాసరావు గారికి పంపిణీదారుడుగాను ఈ సినిమాల మీద మళ్ళీ రెమ్యూనరేషన్స్ వచ్చేవన్నమాట. అంటే అక్కినేని నాగేశ్వరరావు గారికి, కాట్రగడ్డ శ్రీనివాసరావు గారికి సినిమాలోని లాభాలే కాకుండా కూడా మిగిలినవి కూడా రెమ్యూనరేషన్ కింద వచ్చేవి. కానీ దుక్కిపాటి మధుసూదన్ రావు గారికి వచ్చింది మాత్రం వారికి ఉన్న షేర్లో ఉన్న డబ్బులు మాత్రమే ఆయనకి లాభాల్లో వచ్చేదన్నమాట.
అది ఒక విశేషం ఉండేదంటే నిర్మాతగా దుక్కిపాటి మధుసూదనరావు గారికి ఆదాయం అదే అనమాట, ఇంకే ఆదాయం లేదు. అందుకని చెప్పేసి ఒకసారి నాగేశ్వరరావు గారు, కాట్రగడ్డ శ్రీనివాసరావు గారు దుక్కిపాటి మధుసూదనరావు గారికి చెప్పారట, మీకోసం అని చెప్పి మీరు సినిమాలు తీసుకోండి పూర్తిగా, ఎందుకంటే ఇప్పటివరకు వచ్చిన లాభాల్లో అందరము పార్ట్నర్స్గా తీసుకుంటున్నాము కాబట్టి మీరు పూర్తిగా మీకోసమనే కొన్ని సినిమాలు తీసుకోండి అని చెప్పారట. అందుకోసం అని చెప్పేసి దుక్కిపాటి మధుసూదనరావు గారు అన్నపూర్ణ ఆర్ట్ పిక్చర్స్ అనే సంస్థను స్థాపించారు. అంటే ఈ సంస్థ పూర్తిగా ఆయన సంస్థే, ప్రొప్రైటర్షిప్ బేస్డ్ సంస్థ అనమాట. ఆ సంస్థపై ఆ సంస్థ పేరు మీద, ఆ అన్నపూర్ణ పిక్చర్స్ పేరు మీద ఆయన రెండు సినిమాలు తీశారు. దీని గురించి చెప్పుకునే ముందు అన్నపూర్ణ పిక్చర్స్ ప్రైవేట్ లిమిటెడ్ సినిమాలు మనం ఒకసారి చూద్దాం. పద్దెనిమిది సినిమాలు ఏమొచ్చాయో. దొంగరాముడు యాభై ఐదులో తీశారండి. అదే యాభై ఆరులో తిరుత్రామన్ అని చెప్పేసి తమిళంలో డబ్బింగ్గా రిలీజ్ చేశారు. తర్వాత యాభై ఏడులో తోడికోడళ్ళు తమిళ వెర్షను, తెలుగు వెర్షను రిలీజ్ అయ్యాయి. అలాగే యాభై తొమ్మిదిలో మాంగళ్యబలం తెలుగు వెర్షను, తర్వాత మంజిలిమయమే తమిళ వెర్షను రిలీజ్ అయ్యాయండి. తర్వాత యాభై అరవై ఒకటిలో వెలుగునీడలు, దాని తమిళ వెర్షన్ తూయ ఉళ్ళం. అలాగే అరవై ఒకటి చివరి డిసెంబర్లో ఇద్దరు మిత్రుల సినిమాలు విడుదలయ్యాయి. తర్వాత మళ్ళీ పంతొమ్మిది వందల అరవై మూడులో చదువుకున్న అమ్మాయిలు, అరవై నాలుగులో డాక్టర్ చక్రవర్తి, అరవై ఐదులో ఆత్మగౌరవం, అరవై ఏడులో పూలరంగడు, తర్వాత అరవై తొమ్మిదిలో జై జవాన్, తర్వాత బంగారు కలలు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో, తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ప్రేమలేఖలు, పంతొమ్మిది దీనికి దర్శకుడు కె రాఘవేంద్రరావు, పంతొమ్మిది వందల ఎనభై రెండులో పెళ్ళీడు పిల్లలు బాపుగారు దర్శకత్వం, పంతొమ్మిది వందల ఎనభై ఏడులో అమెరికా అబ్బాయి సింగీతం శ్రీనివాసరావు గారు దర్శకత్వం. ఈ మూడు ఆఖరి సినిమాల్లోనే అక్కినేని నాగేశ్వరరావు గారు నటించలేదన్నమాట. తర్వాత ఆదుర్తి ఈ అన్నపూర్ణ పిక్చర్స్ ప్రైవేట్ లిమిటెడ్కి Akkineni Savitri combination main combination చాలా సినిమాల్లో. అలాగే ఆదుర్తి సుబ్బారావు గారు ముఖ్య దర్శకుడు, వీరి అధిక సినిమాలు వారే దర్శకుడు దర్శకత్వం వహించారండి. అవి కొన్ని విశేషాలు అన్నపూర్ణ సంస్థ గురించి మనం చెప్పుకోవాల్సినవి అనమాట. ఆ తర్వాత చెప్పాము కదా ఇప్పుడు అన్నపూర్ణ ఆర్ట్ పిక్చర్స్ని ప్రారంభించారని. అన్నపూర్ణ ఆర్ట్ పిక్చర్స్ బ్యానర్ మీద ఇదే సమయంలో అక్కినేని నాగేశ్వరరావు గారు కూడా పంతొమ్మిది వందల డెబ్బై ప్రాంతాల్లో డెబ్బై డెబ్బై ఒకటిలో అక్కినేని నాగేశ్వరరావు గారు జగపతి రాజేంద్ర ప్రసాద్ గారు కలిసి అన్నపూర్ణ ఫిలిమ్స్ అనే డిస్ట్రిబ్యూషన్ సంస్థని, పంపిణీ సంస్థని ప్రారంభించారు. దానికి జగపతి రాజేంద్ర ప్రసాద్ గారి అన్నగారు మేనేజింగ్ పార్ట్నర్గా ఉండేవారు అనమాట. ఆయన దానికి మేనేజింగ్ పార్ట్నర్గా ఉండేవారు. అలాగే అక్కినేని నాగేశ్వరరావు గారి తరపు కూడా అందులో మేనేజింగ్ పార్ట్నర్గా ఉండేవారు. I think Annapurna గారు మేనేజింగ్ పార్ట్నర్గా ఉండేవారు అనుకుంటా ఆ సంస్థలో. అదే అండి, అన్నపూర్ణ ఫిలిమ్స్ కూడా అలా వచ్చింది అప్పుడే. ఇప్పుడు అన్నపూర్ణ ఆర్ట్ పిక్చర్స్ దుక్కిపాటి మధుసూదనరావు గారు ప్రారంభించిన మొదటి చిత్రం అమాయకురాలికి ఈ అన్నపూర్ణ ఫిలిమ్స్ సంస్థ వారే పంపిణీదారులుగా వ్యవహరించారు. ఇప్పుడు అన్నపూర్ణ ఆర్ట్ పిక్చర్స్ సంస్థలో దుక్కిపాటి మధుసూదనరావు గారు రెండు సినిమాలు తీశారండి. ఒకటి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో వచ్చిన అమాయకురాలు, వి మధుసూదన్ రావు గారి దర్శకత్వంలో. రెండోది పంతొమ్మిది వందల డెబ్బై రెండులో వచ్చిన విచిత్ర బంధం, అక్కినేని వాణిశ్రీ గారి కాంబినేషన్లో ఆదుర్తి సుబ్బారావు గారి దర్శకత్వంలో వచ్చిన సినిమా. ఈ రెండు చిత్రాలు కూడా పంపిణీదారులు అన్నపూర్ణ ఫిల్మ్స్, అక్కినేని సంస్థ. ఇదొక విశేషం. విచిత్ర బంధం రజతోత్సవ చిత్రం అన్నమాట. అదండి ఇంకో విశేషం దీని గురించి చెప్పుకోవాల్సింది. అలాగే అన్నపూర్ణ కళానికేతన్ అనే బ్యానర్ మీద పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఇది కూడా పూర్తిగా దుక్కిపాటి వారి సంస్థే. రాధాకృష్ణ యద్దనపూడి గారి నవలని సినిమాగా తీశారు. శోభన్ బాబు, జయప్రద గారు నాయికా నాయకులు. తర్వాత కె రాఘవేంద్రరావు గారు దర్శకుడు ఈ చిత్రానికి. ఈ చిత్రం పంపిణీదారులు మళ్ళీ నవయుగ వారు, దుక్కిపాటి మధుసూదనరావు గారికి. ఇదొక విశేషం. అప్పట్లో అలా చూసుకుంటే మొత్తం ఇంకో విశేషం కూడా ఉంది. సారథి స్టూడియోస్ బ్యానర్ మీద దుక్కిపాటి మధుసూదనరావు గారు నిర్మాతగా ఆత్మీయులు అనే చిత్రం కూడా వచ్చింది. అలా చూసుకుంటే దుక్కిపాటి మధుసూదనరావు గారు నిర్మాతగా మొత్తం ఇరవై రెండు చిత్రాలు వచ్చాయండి ఆయన నిర్మాతగా విడుదలయ్యాయి. అందులో Annapurna pictures private limited banner మీద పద్దెనిమిది సినిమాలు, అన్నపూర్ణ ఆర్ట్ పిక్చర్స్ బ్యానర్ మీద రెండు సినిమాలు, అన్నపూర్ణ కళానికేతన్ బ్యానర్ మీద ఒక సినిమా, సారథి స్టూడియోస్ బ్యానర్ మీద ఒక సినిమా వచ్చాయి. అన్నపూర్ణ పిక్చర్స్ బ్యానర్ మీద వచ్చిన సినిమాలకి ఆయన అన్నపూర్ణ పిక్చర్స్ ప్రైవేట్ లిమిటెడ్లో ఆయన షేర్ బట్టి ఆయనకి లాభాలు వచ్చేవి. అన్నపూర్ణ ఆర్ట్ పిక్చర్స్, అన్నపూర్ణ కళానికేతన్లో మొత్తం లాభాలు, సినిమా లాభాలన్నీ ఆయనవే. శ్రీ సారథి స్టూడియోస్లో కూడా ఆయన వారి ఆ సంస్థకి సినిమా తీసి పెట్టారు కాబట్టి ఆ చిత్రానికి వచ్చిన లాభాల్లోనే ఒక షేర్ ఉండేది ఆయనకి అనమాట అండి. అది కూడా ఇంకో విశేషం. తర్వాత ఈయన నిర్మించిన ఇరవై రెండు చిత్రాల్లో పదహారు చిత్రాలు వంద రోజులు పైగా ఆడాయి. మూడు నాలుగు చిత్రాలు రజతోత్సవం కూడా చేసుకున్నాయండి. అది కూడా ఒక విశేషంగా మనం చెప్పుకోవాలి. అంటే హిట్స్ ఉన్నది చాలా పెద్ద లెవెల్లో అనమాట. ఆ రోజుల్లో అన్నపూర్ణ సంస్థకున్న వాల్యూ చాలా గొప్పది. అన్నపూర్ణ నుంచి చిత్రం వస్తున్నదంటే అందరూ ప్రేక్షకులు ఎదురు చూసేవారు. అలాగే నటీ అలనాటి నటీనటులు కూడా అన్నపూర్ణలో నటించాలని ఎప్పుడూ అనుకుంటూ ఉండేవారు. వాళ్ళందరూ కూడా దుక్కిపాటి మధుసూదనరావు గారిని హెడ్ మాస్టర్ అని పిలిచేవారట అలనాటి నటీనటులు. అది కూడా ఒక విషయం. అదండి.
ఈ విశేషాలన్నీ సదరు సీనియర్ జర్నలిస్ట్ గారికి తెలుసో తెలీదో నాకు తెలియదు. కానీ ప్రభు ఇంకో జర్నలిస్ట్ ప్రభు గారు రాసిన స్వర్ణయుగంలో అన్నపూర్ణ అనే వ్యాస సంకలనం చూస్తే చాలా విషయాలు అన్నపూర్ణ సంస్థ గురించి మనకు తెలుస్తాయండి. అది కూడా చాలా ఇంపార్టెంట్ విశేషంగా చెప్పుకోవాలి. తర్వాత ఇంకో విశేషం చెప్పుకోవాలి. పంతొమ్మిది వందల అరవై రెండులో మూతపడిపోయిన సారథి స్టూడియోస్ని మళ్ళీ పంతొమ్మిది వందల అరవై మూడులో తెరిపించింది ఈ ANNAPURNA PICTURES ప్రైవేట్ లిమిటెడ్ వారి చదువుకున్న అమ్మాయిల చిత్రం షూటింగ్తోనే. ఇది కూడా ఇంకో విశేషం. తర్వాత చదువుకున్న అమ్మాయిల చిత్రంలోని రికార్డింగు, రీ రికార్డింగు కూడా, డబ్బింగు కూడా హైదరాబాద్లోనే జరిపించారు ఆ రోజుల్లోనే. ఇది కూడా ఇంకో విశేషంగా చెప్పుకుంటారు. ఇకపోతే ANNAPURNA PICTURES ప్రైవేట్ లిమిటెడ్ వారి చిత్రాలన్నిటికీ మొదటి చిత్రంలో కేవీ రెడ్డి గారి క్రమశిక్షణ, వారి స్క్రీన్ ప్లే అన్నీ నేర్చుకున్న వారు అవే వారి మిగిలిన చిత్రాల్లో కూడా ఫాలో అవుతూ వచ్చారు. ఆ దానికి లీడర్ దుక్కిపాటి మధుసూదనరావు గారు. ఏ చిత్రానికైనా ఎలాంటి చిత్రానికైనా స్క్రిప్టు అన్నది తీసుకొని మొదలుకొని దాన్ని పూర్తిగా మన తెలుగు అభిరుచులుగా అభిరుచులకు తగినట్టు మార్చేది దుక్కిపాటి మధుసూదనరావు గారు వారి టీము. అంటే దుక్కిపాటి మధుసూదనరావు గారు, ముఖ్యంగా దర్శకుడు ఆదుర్తి సుబ్బారావు గారు ఆ రోజుల్లో, తర్వాత ఆదుర్తి గారి దగ్గర ఉండే కె విశ్వనాథ్ గారు కొన్ని సినిమాలకు కూడా చేశారు అలాగే స్క్రిప్ట్లో. అలా చాలా తర్వాత నవలలు తీసుకున్నా ఏం తీసుకున్నా వీరు అలాగే చేసేవారు. దీనికి ఒక ముఖ్య ఉదాహరణ ఇద్దరు మిత్రుల చిత్రంగా చెప్పుకోవచ్చు. ఇద్దరు మిత్రుల చిత్రం తాషేర్ ఘర్ అని బెంగాలీ చిత్రంకి ఆధారం. కానీ వారు అందులో తీసుకున్నది ఒక మూడు నాలుగు సీన్స్ ముఖ్యమైనవి తీసుకొని మిగిలినదంతా కొత్త పాత్రల్ని యాడ్ చేసుకుంటూ మన తెలుగుతనానికి సరిపోయినట్టు తీసి దాన్ని సూపర్ డూపర్ హిట్ చేసి రజతోత్సవ చిత్రంగా నిలబెట్టారండి. అది దుక్కిపాటి మధు మధుసూదన్ గారి గొప్పతనం కూడా. ఇవన్నీ కూడా ANNAPURNA PICTURES ప్రైవేట్ లిమిటెడ్ గారు చాలా గొప్ప సినిమాలు అనమాట. ఇకపోతే తర్వాత ఇకపోతే దుక్కిపాటి మధుసూదన్ గారు చిత్ర పరిశ్రమకు సంబంధించి కొన్ని సంస్థల్లో కూడా చాలా యాక్టివ్గా ఉండారు. తర్వాత అక్కినేని నాగేశ్వరరావు గారు డెబ్బై నాలుగులో బంగారు కలలు లాస్ట్ సినిమా అని చెప్పుకున్నాం కదా. తర్వాత ఆయన ఆపరేషన్కి వెళ్ళొచ్చారు. ఆపరేషన్కి వెళ్ళొచ్చిన తర్వాత నవయుగ వారితో, కాట్రగడ్డ శ్రీనివాసరావు గారితో, సారథి స్టూడియోస్ వారితో వచ్చిన విభేదాలతో అక్కినేని నాగేశ్వరరావు గారు తన చిత్రం తన చిత్రం క్షేత్రయ్య, మహాకవి క్షేత్రయ్య చిత్రాన్ని బెంగళూరు కంఠీరవ స్టూడియోలో చూ తీశారు. అప్పటికప్పుడు స్టూడియో కట్టాలి అన్న డిసిషన్ తీసుకొని ఆగమేఘాల మీద అక్కినేని నాగేశ్వరరావు గారు పంతొమ్మిది వందల డెబ్బై ఐదు అంతా ఆయన స్టూడియో కట్టడానికే టైం సరిపోయింది ఆయనకి.
కట్టి అక్కడ ఆ స్టూడియోలోనే తన చిత్రం సెక్రటరీ ప్రారంభించారు పంతొమ్మిది వందల డెబ్బై ఆరు జనవరిలో. అలా డెబ్బై ఆరులో ప్రారంభించిన స్టూడియోని అభివృద్ధి పరుస్తూ, ఎక్స్పాండ్ చేస్తూ అక్కినేని నాగేశ్వర గారు చాలా బిజీ అయిపోయారు. నేను అనుకోవడము అలా, అందువల్ల అన్నపూర్ణ ఆర్ట్ పిక్చర్స్ మధ్య దుక్కిపాటి మధుసూదనరావు గారి మధ్య కలిసి సినిమాలు మళ్ళీ రాలేదు. ఆ టైంలోనే దుక్కిపాటి మధుసూదనరావు గారు చిన్న సినిమాలు తీశారు మిగిలిన డైరెక్టర్లతో. అది ఒక రీజన్ అనుకుంటాను మళ్ళీ అక్కినేని నాగేశ్వరరావు గారు Annapurna art pictures Annapurna pictures private లిమిటెడ్లో నటించకపోవడానికి కారణం. ఇంకొక విశేషం కూడా మనం చెప్పుకోవాలి ఇక్కడ. ANNAPURNA PICTURES ప్రైవేట్ లిమిటెడ్ రెండు వేల పద్నాలుగు వరకు కూడా ఉన్నదండి. ఎందుకంటే ఇది చెప్పుకున్నాం కదా ప్రైవేట్ లిమిటెడ్ సంస్థని, అంటే ఈ సంస్థ మూయి మూసేయాలంటే మళ్ళీ కార్పొరేట్ అఫైర్స్లో మీరు మళ్ళీ అప్లికేషన్ చేసుకొని చేయాలి. అది రెండు వేల పద్నాలుగులో జరిగింది. రెండు వేల పద్నాలుగులో Annapurna pictures private limited strike off అయినట్టు వచ్చింది. ఆ లాస్ట్ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్లో దుక్కిపాటి మధుసూదన్ రావు గారి సంతతి వారే ఉన్నారు. ఆయన కుమారుడు, ఆయన మనవలు అనుకుంటాను అందులోని ఆఖరి ఆఖరి డైరెక్టర్స్గా వారే ఉన్నారండి. అది కూడా మనము నోట్ చేసుకోవాల్సిన విశేషం అండి. తర్వాత ఇంకోటి ఏంటంటే మనం ఇంకోటి అనుకున్నాము, దుక్కిపాటి మధుసూదన్ రావు గారు ఎందుకు సినిమాలు మళ్ళీ చేయలేదని. తర్వాత ఇంకో విశేషం ముందుగా చెప్పుకుందాము. అక్కినేని నాగేశ్వరరావు గారు నటించినవి తర్వాత డెబ్బై ఐదు తర్వాత అక్కినేని నాగేశ్వరరావు గారు మళ్ళీ వచ్చి నటిస్తున్న చిత్రాల్లో ప్రసాద్ ఆర్ట్ పిక్చర్స్ వారి ఆలుమగలు, సురేష్ వారి సెక్రటరీ, చిలిపి కృష్ణుడు లాంటి సినిమాలన్నీ కూడా నవయుగ వారే మళ్ళీ డిస్ట్రిబ్యూట్ చేశారు. అది కూడా ఇంకో విశేషంగా చెప్పుకోవచ్చు. తర్వాత దుక్కిపాటి మధుసూదన్ రావు గారు తర్వాత కొంచెం సినిమాలకు దూరం అయ్యారు. ఎందుకంటే ఆయన వచ్చింది కేవీ రెడ్డి గారి స్కూల్ నుంచి వచ్చారు. అంటే ఆ రోజుల్లో వారు పూర్తిగా స్క్రిప్ట్ చేసుకొని బాండ్ స్క్రిప్ట్తో షూటింగ్ వెళ్ళేవారు. పంతొమ్మిది వందల డెబ్భైలో వచ్చేసరికి ఆల్రెడీ చిత్ర పరిశ్రమలో చాలా మార్పులు వచ్చాయి. అక్కినేని నాగేశ్వరరావు గారే ఓసారి చెప్పినట్టు అప్పటికే అప్పటికప్పుడు సెట్లో నటులు వచ్చిన తర్వాత కూర్చొని డైలాగులు రాసి ఇవ్వడము అది కూడా మొదలైపోయింది ఆ రోజుల్లో. అంచేత ఆ పద్ధతులన్నీ దుక్కిపాటి మధుసూదనరావు గారికి చాలా కష్టం నచ్చడం కాబట్టి ఆయన కొంచెం దూరంగా ఉన్నారని అనుకోవచ్చు. అలాగే అక్కినేని నాగేశ్వరరావు గారు స్టూడియో నిర్వహణ, స్టూడియో ఎక్స్పాన్షన్లో ఉండిపోవడంతో అది కూడా కొంచెం ఆయన్ని వెనక నెట్టి ఈ వీళ్ళిద్దరి మధ్య సినిమాలు తీయడానికి కుదరలేదని నా అభిప్రాయం. అది కాకుండా అప్పుడే అక్కినేని నాగేశ్వరరావు గారు స్టూడియో కోసం నిర్మాణం మొదలెట్టాల్సి వచ్చింది. ఇంకో విశేషం ఏంటంటే అక్కినేని నాగేశ్వరరావు గారు కూడా వెంటనే స్టూడియో మీద చిత్రాలు మొదలెట్టలేదు. మొట్టమొదటిగా పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో చాణక్య చంద్రగుప్త నాగేశ్వరరావు గారు రామారావు గారి చిత్రంలో నటించినప్పుడు రామారావు గారు, బ్రదర్ నా కాల్ షీట్లు ఇస్తాను, మీరు కూడా అన్నపూర్ణ బ్యానర్ మీద నాతో చిత్రం తీయండి అన్నారట. అందుకోసమని అక్కినేని నాగేశ్వరరావు గారు తమ దగ్గర ప్రొడక్షన్ వాళ్ళు ఎవరు లేరని చెప్పి జగపతి రాజేంద్ర ప్రసాద్ గారికి చెప్పి వారితో ఆ చిత్రం చేయించారు. అంటే అది Annapurna pictures, Annapurna studios and Jagapathi art pictures banner మీద ఆ సినిమా వచ్చింది రామకృష్ణుడు. అదండి అక్కినేని అన్నపూర్ణ స్టూడియోస్ మొదటి ప్రొడక్షన్గా చెప్పుకోవచ్చు జాయింట్గా. ఆ తర్వాత నుంచి కళ్యాణితో మళ్ళీ అన్నపూర్ణ స్టూడియోస్ బ్యానర్ మీద చిత్ర నిర్మాణం మొదలెట్టారు అక్కినేని నాగేశ్వరరావు గారు. పంతొమ్మిది వందల ఎనభై మూడు వరకు అక్కినేని నాగేశ్వరరావు గారే ప్రొడక్షన్స్ అవి చూసుకునేవారని వినికిడి అన్నపూర్ణ స్టూడియోస్ నిర్మాణంలో. పంతొమ్మిది వందల ఎనభై మూడు తర్వాత అక్కినేని వెంకట గారు ఆ నిర్మాణ సంస్థ అన్నీ తీసుకున్నారన్నమాట. అది అది అదొక విశేషం ఇక్కడ చెప్పుకోవాల్సిన విశేషం అనమాట. తర్వాత బి అక్కినే దుక్కిపాటి మధుసూదనరావు గారు కూడా ఇంకోటి మనం చెప్పుకోవాలి ఆఖరిలో, దుక్కిపాటి మధుసూదనరావు గారిది అక్కినేని గారిది గురు శిష్యుల సంబంధం. అక్కినేని నాగేశ్వరరావు గారు దుక్కిపాటి మధుసూదనరావు గారు తన గురువుగా సంభావించేవారు. అంచేత ఎప్పుడూ అక్కినేని ఈయన మన సీనియర్ జర్నలిస్ట్ గారు చెప్పినట్టు ఈయన దుక్కిపాటి మధుసూదనరావు గారు నవయుగ వారి వైపు వెళ్ళిపోయారు, అందుకే అక్కినేని నాగేశ్వరరావు గారు సినిమాలు చేయలేదు అన్నది నిజం కాదని నా అభిప్రాయం. ఎందుకంటే ఎంత గురు శిష్యులు ఉన్నప్పుడు గురు శిష్యుల సంబంధం ఉన్నది ఆయన అక్కినేని నాగేశ్వరరావు గారు చాలా ఇంటర్వ్యూలో కూడా చెప్పారు, దుక్కిపాటి మధుసూదనరావు గారికి నేనేమైనా చేస్తానని. అందుకోసం అని చెప్పి ఈయన చెప్పింది కూడా అంత నమ్మదగ్గ విషయంగా లేదు అని నా అభిప్రాయం అండి. తర్వాత సదరు సీనియర్ జర్నలిస్ట్ గారు చాలా చోట్ల తేదీలు సంవత్సరాలు అటు ఇటు చెప్తూ ఉంటారు. నా నా విశ్లేషణ ఏమిటంటే మనం ఇలాంటి చెప్పేటప్పుడు కొంచెము రీసెర్చ్ చేయాల్సి వస్తుంది. ఒకసారి చూసుకోవాలి ఆ రే ఆ డేటా కరెక్టేనా మనం మాట్లాడుతున్నది, ఆ రోజుల్లో ఉన్నవి కరెక్టేనా కాదా అన్నది. ఎందుకంటే చాలామంది ఏమనుకుంటారంటే ఆ పాత రోజులది ఈ రోజుల వాళ్ళకి ఏం తెలుస్తుందిలే అన్న విధంగా మాట్లాడేస్తున్నారు. అది మరీ తప్పని నా అభిప్రాయం. అది కాకుండా సదరు జర్నలిస్ట్ గారు అందరికీ తెలిసిందే, రామారావు గారు అభిమాని అని అందరూ అంటూ ఉంటారు ఆయన కామెంట్స్లో కూడాను. ఆయన కొంచెము డీటెయిల్గా చూసుకొని చేస్తే బాగుంటుందని నా అభిప్రాయం. ఎందుకంటే ఎంతున్నా ఇంకా కొంతమంది సీనియర్స్ అభిమానులు ఉన్నారు, వారికి ఇలాంటి విశేషాలన్నీ చాలా తెలిసిపోతూ ఉంటాయి, ఆయన చెప్పింది తప్పు అని చెప్పేసి. అందుకోసమని మనం చూసుకొని ఏదైనా చేయాలండి. అందుకోసమే కొంచెం డీటెయిల్గా ఈ వీడియోలు చేస్తున్నాను. అందుకే నా వీడియోలు కూడా కొంచెం వెంట వెంటనే రావు, ఒక్కో వీడియోకి మధ్య రెండు రోజులు టైం పడుతూ ఉంటుంది. అది కూడా ఒక కారణం.
అదండి సంగతి. ANNAPURNA PICTURES PRIVATE LIMITED మూల స్తంభాలు అక్కినేని నాగేశ్వరరావు గారు, దుక్కిపాటి మధుసూదన్ రావు గారు. అలాగే దాంట్లో షేర్ హోల్డర్స్గా ఉండేవాళ్ళు కాట్రగడ్డ శ్రీనివాసరావు గారు. కానీ నిర్మాణ విషయాలు అన్నీ కూడా అక్కినేని నాగేశ్వరరావు గారు, దుక్కిపాటి మధుసూదన్ రావు గారు డిసిషన్స్ ఉండేవని వినికిడి. ఎవరైనా కూడా ఎప్పటికీ స్వర్ణయుగంలో అన్నపూర్ణ అన్నది ప్రభు గారి వ్యాస సంపుటి చదవండి, చాలా బాగుంటుంది ఆ వ్యాస సంపుట. అవండి విశేషాలు. Thank you very much for watching my video. If you like it, please subscribe and share it. And will ఇంకో వీడియోతో త్వరలో కలుసుకుందాము. అంతవరకు సెలవు.